సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో ఈ hero Allu Arjun regular bail petition విచారణ వచ్చే నెల 10వ తేదీకి వాయిదా పడింది. కౌంటర్ దాఖలు చేయడానికి పీపీ సమయం కోరడంతో విచారణ వాయిదా వేసింది నాంపల్లి కోర్టు. నేడు వాయిదా ఉండటంతో నాంపల్లి కోర్టులో వర్చువల్ గా హాజరు కాబోతున్నారు. ఇదే సమయంలో ఆయన లీగల్ టీం సాధారణ బెయిల్ పిటిషన్ వేసింది. ఇప్పటికే అల్లు అర్జున్ కు హైకోర్టు తాత్కాలిక మధ్యంతర బెయిల్ ఇచ్చింది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో hero Allu Arjun regular bail petition విచారణ వచ్చే నెల 10వ తేదీకి వాయిదా పడింది. కౌంటర్ దాఖలు చేయడానికి పీపీ సమయం కోరడంతో విచారణ వాయిదా వేసింది నాంపల్లి కోర్టు. అయితే నేడు వాయిదా ఉండటంతో నాంపల్లి కోర్టులో వర్చువల్ గా హాజరు కాబోతున్నారు. ఇదే సమయంలో ఆయన లీగల్ టీం సాధారణ బెయిల్ పిటిషన్ వేసింది. ఇప్పటికే అల్లు అర్జున్ కు హైకోర్టు తాత్కాలిక మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర,
సౌజన్య, అయితే వాదనలు ఇంతసేపు వినిపించారు. అల్లు అర్జున్ కూడా వర్చువల్ గా హాజరయ్యారు. అయితే ఉదయం ఇవాళ 11:30 గంటల సమయంలో కోర్టుకు, నాంపల్లి కోర్టుకు అల్లు అర్జున్ రావాల్సి ఉండే వచ్చే ఏర్పాట్లు కూడా చేశారు. పోలీసు డిపార్ట్మెంట్ ఆయనకు ఆ సమాచారం కూడా ఇచ్చారు. దాంతో ఏర్పాటు చేస్తున్న సమయంలోనే ఇక్కడికి వచ్చిన అడ్వకేట్స్, అల్లు అర్జున్ సంబంధించిన అడ్వకేట్స్ ఇక్కడ కోర్టుకు వచ్చిన తర్వాత కోర్టులో కూడా జడ్జి ఆయన వచ్చే కంపల్సరీ రావాలన్నా అంటూ ఈ విధంగా అడగడంతో జడ్జి కూడా ఒక అవకాశం వెసులుబాటు కల్పించారు. వర్చువల్ గా వస్తే ఆన్లైన్ లో వచ్చినా కానీ సరిపోతుందని చెప్పడంతో కాస్త రిలీఫ్ కూడా పోలీసులకు కూడా రిలీఫ్ కలిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడి నుంచి ఇటు తీసుకురావడానికి ఇక్కడ సెక్యూరిటీ ఏర్పాటు అప్పటికే ఇక్కడ భారీ ఏర్పాటు చేశారు. మూడంచెల భద్రత కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ గేట్ కాడ నుంచి ఇటు అటు ఇటు అంటే మూడు వైపుల నుంచి, రెండు వైపుల నుంచి అటు సైడ్ ఆ రోడ్డు ఈ రోడ్డు, దాంతోపాటు ఇక్కడికి మొత్తం బ్లాక్ చేశారు పోలీసులు. రోపాటి వచ్చింది. దాంతోపాటు పెద్ద ఎత్తున పోలీసులు కూడా మోహరించారు. నాంపల్లి కోర్టు చుట్టూ కూడా భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఎందుకంటే అది జరిగినట్టుగా సంఘటన డిసెంబర్ 4న జరిగినట్టుగా సంఘటనతోటి కాస్త తొక్కిసలాటతోటి మహిళ చనిపోవడంతో ఈ సంఘటనను సెన్సిటివ్ గానే భావిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆ విధంగా కొనసాగుతున్నట్టుగా ఈ ఎపిసోడ్ ఎటకెలకి ఇవాళ హియరింగ్ ఉండే, ఇవాళ వాదనలు జరగాల్సి ఉండే నాంపల్లి కోర్టులో, దానికి సంబంధించి కూడా వాదనలు కొనసాగినాయి. మరొక అంశం ఏంటంటే ఈ వచ్చే నెల 10కి ఈ బెయిల్కి సంబంధించిన ఆ వాదనలకు సంబంధించి విచారణ వచ్చే నెల 10కి వాయిదా పడింది. అయితే సోమవారం నాడు ఈ బెయిల్కు సంబంధించిన అంశాన్ని మరోసారి కూడా విచారణ చేయనున్నారు. అయితే జనరల్ ఎందుకంటే సాధారణ బెయిల్ రావాల్సి ఉంది. ఇప్పటి వరకు ఆయనకు అల్లు అర్జున్కి మధ్యంతర బెయిల్ మాత్రం ఉంది. అది కూడా హైకోర్టు ఇచ్చింది. హైకోర్టు 4 వారాల పాటు ఇచ్చింది. ఇప్పటికి 2 వారాలు పూర్తయిపోయింది. మరొక 2 వారాలు గడువు ఉంది. అయితే ఇప్పటికీ ఆయనకు బెయిల్ రానట్టుగా పరిస్థితి అల్లు అర్జున్కి సంబంధించి. అయితే బెయిల్ ఇవ్వద్దంటూ చిక్కడపల్లి పోలీసులు కూడా వాదనలు వినిపించారు. చిక్కడపల్లి పోలీసులకు సంబంధించిన పీపీ కూడా వాదనలు వినిపించారు. ఇటు అల్లు అర్జున్ సంబంధించిన అడ్వకేట్స్ కూడా గట్టి వాదనలు వినిపించారు. ఎందుకంటే చిక్కడపల్లి పోలీసులు కొన్ని వీడియోలు అనవసరంగా విడుదల చేశారు. మీడియాకు ఏదైతే సాక్ష్యంగా ఉందో, ఏ వీడియో అయితే సాక్ష్యంగా ఉండాల్సిన వీడియోలని అవి ఆ విధంగా మీడియాకు విడుదల చేసి ఈ విధంగా అల్లు అర్జున్ తప్పుపట్టే విధంగా ఉన్నాయంటూ చెప్తున్నారు. ఎందుకంటే కోర్టు పరిధిలో ఈ అంశం ఉంది. కోర్టులో విచారణ సమయంలో పోలీసులు ఈ విధంగా ఎట్లా ప్రవర్తిస్తారు, చట్టం తెలుసు. అల్లు అర్జున్ వేరు, పోలీసులు వేరు. ఎందుకంటే వీళ్ళకు చట్టం తెలుసు. గతంలో అనేక కేసులు ఇలాంటి కేసు స్టడీస్ కేసులు మూవ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. కోర్టు పరిధిలో ఒక అంశం ఉన్నప్పుడు అట్లా ఎట్లా విడుదల చేస్తారు మీడియాకు అంటూ కూడా అల్లు అర్జున్ సంబంధించిన అడ్వకేట్స్ వాదనలు వినిపించారు. దీనికి సంబంధించి విచారణ మళ్ళీ <clears throat> సోమవారం, ఆ తర్వాత బెయిల్ వచ్చేసి వచ్చే నెల 10కి 10 తర్వాత 10 నాడు విచారణ చేయాల్సి ఉంది. సోమవారం కూడా దీనికి సంబంధించిన బెయిల్ సంబంధించిన వాదనలు కూడా కొనసాగుతాయి. అనేక మలుపులు తిరుగుతున్నట్టుగా అల్లు అర్జున్ కేసు ఇవాళ కూడా వర్చువల్ గా ఆయన హాజరయ్యారు. వర్చువల్ వీడియో ద్వారా హాజరయ్యారు, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరయ్యారు. దాంతో ఆయనకు సంబంధించిన అడ్వకేట్స్ ఇక్కడ నాంపల్లి కోర్టులో వాదనలు వినిపించారు. ఈ విధంగా కొనసాగిందని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఈ కేసు ఇవాళతోటి కూడా మిగిలేదు, ఇంకా మరికొన్ని దఫాదఫాలుగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే మొన్నటికి మొన్న చిక్కడపల్లి పోలీసులు కూడా అల్లు అర్జున్ ని 3.5 గంటల పాటు సుదీర్ఘంగా విచారణ చేశారు. ఆ విచారణకు సంబంధించిన వివరాలని ఇవాళ కోర్టు ముందు ఉంచారు. కోర్టు కూడా పరిశీలన చేసింది. గతంలో చేసిన వీడియోలు కావచ్చు, గతంలో జరిగినట్టుగా విచారణ కావచ్చు, అల్లు అర్జున్ చెప్పినట్టుగా స్టేట్మెంట్స్ ని, దాంతోపాటు మొన్న అల్లు అర్జున్ చెప్పినట్టుగా స్టేట్మెంట్ 3.5 గంటల పాటు తీసుకున్న స్టేట్మెంట్ ను కూడా కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. కోర్టు కూడా ఈ రెండు వైపుల వాదనలు వింది. ఆ తర్వాత తదుపరి విచారణ వచ్చే నెల 10కి తీసుకున్నారు. Soujanya.
Right, thank you Ravichandra.